సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని వాగుగడ్డ హనుమాన్ ఆలయంలో ఆదివారం శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారామ కళ్యాణం నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా శ్రీ సీతారాముల కళ్యాణం ఈ సంవత్సరం కూడా వైభవంగా నిర్వహించడం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, పిచ్చయ్య, ప్రతాప్ రెడ్డి, నంగునూరి సత్యనారాయణ, ఉత్తునూరి మోహన్ బాబు, ఐత సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై హనుమాన్. గజ్వేల్ పట్టణంలో వాగ్గడ్డ ఆంజనేయ స్వామి గుడి అంటే చాలా పవిత్రమైంది. ఈ పాలకవర్గంలో దోమకొండ శ్రీనివాస్ గారు, మా పిచ్చయ్య గారు మరియు రాయన్ ప్రతాప్ రెడ్డి గారు వాళ్ళ సమక్షంలో కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము దినదినాభివృద్ధి చెందుతూ శివాలయము, గణేష్ టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, ఇక్కడ ఫంక్షన్ హాలు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము శ్రీరామనవమి రోజు ఇక్కడ అతి పవిత్రంగా దేవుని కళ్యాణం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, గజ్వేల్ పట్టణ ప్రముఖులందరూ విచ్చేసి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో కళ్యాణం కాగానే భోజన తాంబూలాదులు స్వీకరించి వీళ్ళు ఏర్పాటు చేసిన ఆతిథ్యాన్ని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ స్వీకరిస్తూ ఈ దినదినాభివృద్ధి చెందుతున్నందుకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్త గ్రేసులకు ఈ కమిటీ వారికి ప్రత్యేకంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ వాగడ్డ హనుమాన్ దేవాలయంలో కళ్యాణం జరుపుకున్నాం. దీనికి సహకరించిన దాతలకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హనుమాన్, జై జై హనుమాన్. జై జై.
శ్రీ నల్లవాగడ్డ కేసరి హనుమాన్ టెంపుల్ నందు సీతారాముల కళ్యాణం అతి వైభవంగా జరిగింది. స్వామి భక్తులందరూ విచ్చేసి సకాల భోజన తాంబూలాలు స్వీకరించినందుకు ధన్యవాదాలు కేసరి హనుమాన్ టెంపుల్ తెలియజేస్తున్నాం.
జై హనుమాన్.
జై హనుమాన్, జై హనుమాన్.